Kusumahara Kusumahara. ధ్యాన వాహిని హరదాసి క్రీసే పెండ్యాల రాధాకృష్ణ గారు రాశారండి. ప్రభూ, పుట్టిన నాటి నుండి నేటి వరకు ఏవేవో పొందాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను, ఆరాటపడుతూనే ఉన్నాను. ఎంత పొందినా ఇంకా పొందాలనే ఆరాటపు బ్రతుకు నాది. నీ చరణ కమలాలను చేరుకోవడమనే జీవిత లక్ష్యాన్ని మరచి మరీచికల వంటి ప్రాపంచిక సుఖద సంపదలను పొందటమే లక్ష్యంగా భావించాను. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిన్ను సాధనగా చేసుకుని మోసపోయాను. ఇప్పుడు సమయం మించిపోయింది. జీవన సంధ్య సమీపిస్తోంది. జీవన సూర్యుడు అస్తాద్రిని చేరుకోబోతున్నాడు. ప్రభూ, ఇప్పటికైనా నా ఈ శేష జీవితాన్ని నీ సుందర రూప దర్శనంలో గడవని. ఇప్పటికీ నా చిత్తం అదుపులోనికి రావటం లేదు. ఎక్కడెక్కడో తిరుగుతోంది. నీ సుమధురమైన పిలుపుతో దానిని అదుపు చెయ్యి, నీ దారిలో పెట్టు. నీ ఆకర్షణలో దానిని నీ వైపుకు త్రిప్పుకో, నీ దాసిగా చేసుకో. జీవితమంతా శ్రమించి నింపుకోవడానికి ప్రయత్నించిన నా జోలె నిండలేదు, సరికదా ఖాళీగానే ఉండిపోయింది. నా అంతరంగం మాత్రం నాకు తెలియకుండానే నీ ప్రేమతో నిండిపోయింది. నా ప్రభు, జన్మ జన్మల నుండి వస్తున్న మన ఈ బంధం అనుబంధమై మరింతగా బిగిసిపోని ఈ జీవితంలో ప్రతిబింబించిన నీ అందాలన్నీ అందాల తారలై ఆకాశాన సాగని. జయ కుసుమహర కుసుమహర.